ఒక జరిగిన సన్నివేశం అది ఎంతో పాఠం నేర్పింది మాకు. ఆ సన్నివేశం ఏంటంటే, ఒక ఇల్లు మేము ఖాళీ చేస్తున్నాం,
అద్దెకు ఉండే అద్దిల్లు
అద్దిల్లు ఖాళీ అయిన తర్వాత ఇంకో ఇంటికి మేము మారాలి, అడ్వాన్స్ ఇచ్చాం.
అడ్వాన్స్ ఇచ్చాం.
ఈ ఇల్లు 1వ తారీఖు ఖాళీ చేస్తే ఆ ఇల్లు ఆ ఇంట్లో వాళ్ళు ఆ 1వ తారీఖు ఖాళీ చేస్తే మేము ఇల్లు ఖాళీ చేసుకొని ఆ ఇంట్లోకి వెళ్ళాలి. సడన్గా ఏం జరిగిందంటే, మేము ఖాళీ చేసిన ఇల్లుకి వేరే వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళాల్సిన ఇంటికి ఆ ఇల్లు ఖాళీ చేయలే.
ఖాళీ.
అప్పుడు మా సామాను ఏమన్నంత పెట్టి మా బట్టల సామాన్ అంతా బట్టలు తీసుకొని ఈ ఇంటికి వచ్చే పని అయితే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయలేదు, మేము 1 వీక్ పడుతుంది ఖాళీ చేయడానికి అన్నారు. మా ఇంట్లో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి పంపించేశారు. కరెక్ట్గా ఎక్కడ ఉండలేక మా తెలిసిన వాళ్ళు సూరి కింద ఒక నెల రోజులు, ఒక వారం రోజులు బట్టలన్నీ సూరి కింద పెట్టుకొని, ఒక పబ్లిక్ బాత్రూమ్ ఉంటే ఆ బాత్రూంలో వెళ్ళి స్నానం చేసి బాత్రూమ్కి వెళ్ళి వచ్చి ఒక వారం రోజులు కలిసాము. ఆ వారం రోజులు నరకంగా అనిపించింది. ఈ కథ మాకెంతో జ్ఞానం నేర్పింది. నా పరమాత్మ స్వరూపులారా, మనము వెళ్ళాల్సిన ఇల్లు మన క్లైమాక్స్లో మన ఖాళీ ఈ దేహంలో నుంచి ఖాళీ అయినప్పుడు ఇంకో ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ ఇల్లు ఏంటని తెలుసుకోకుండా, ఆ ఇల్లు దారి తెలుసుకోకుండా ఈ దేహంలో నుంచి మనం కానీ ఖాళీ అయితే అలా బోర్ని ఏడవాల్సి వస్తుందని సత్యాన్ని ఆ ఇల్లు మాకు జ్ఞానం నేర్పింది. అందుకనే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని పెద్దలు ఎంతోమంది చెప్పినట్టుగానే, ఈ దేహంలో ఉండ ఆత్మ ఉండగానే అసలు మన ఇల్లు ఏది, అసలు మనం ఇల్లు ఎక్కడికి వెళ్తున్నాము, ఇల్లు ఖాళీ అవ్వంగానే ఇల్లు ఖాళీ చేసి పెట్టుకోవడం ఉండడం అనే సత్యాన్ని ముందుగానే మనం గమనించుకొని ఉంటే అద్భుతంగా ఉంటుందని సత్యాన్ని చెప్పుకుంటూ, ఈ దేహంలో ఉండగానే అన్ని భోగాలకి సుఖభోగాలకి పోకుండా అసలు ఎవరు ఇల్లు ఖాళీ అయితే మనం ఎక్కడికి వెళ్తున్నాం అనే సత్యాన్ని ముందు గుర్తించడమే అద్భుతమైన ఈ ధ్యానంలో మారుతాం. Okay, thank you.